అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శరద్ పౌర్ణమి, లక్ష్మీదేవి ఉద్భవించిన శరద్ పౌర్ణమి తిథి, పౌర్ణమి తేదీ విశిష్టత ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. హిందూ సాంప్రదాయంలో పౌర్ణమి లేదా పూర్ణిమకి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అందులోనూ శరత్ పౌర్ణమికి మరింత విశిష్టత ఉంది. ఎందుకంటే ఈ రోజున లక్ష్మీదేవి ఉద్భవించిన మన పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఈ శరత్ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి భూమిపై విహరిస్తుందని నమ్మకం. కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ ఇంట్లో సానుకూల వాతావరణం, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. ఈ నేపథ్యంలో ఈ ఏడాది శరత్ పౌర్ణమి ఇరవై ఇరవై ఐదు తేదీ, తిథి, విశిష్టత గురించి వివరంగా తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం అలాగే సనాతన ధర్మంలో ప్రతి నెల వచ్చే పౌర్ణమి తిథికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మరీ ముఖ్యంగా అశ్వయుజ మాసంలో వచ్చే పౌర్ణమి తిథికి మాత్రం మరికొంత విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అదే శరత్ పౌర్ణమి. ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో వచ్చే పౌర్ణమిని శరత్ పౌర్ణమి లేదా కాముని పౌర్ణమి అంటారు. ఈ ఏడాది శరత్ పౌర్ణమి twenty twenty five October ఆరవ తేదీ సోమవారం రోజు వచ్చింది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన శరత్ పౌర్ణమి రోజున చంద్రుడి నుంచి అమృత వర్షం కురుస్తుందని విశ్వాసం. అంతేకాదు, ఈ శరత్ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి సాగర మథనం నుంచి ఉద్భవించిందని పురాణ కథ. అందుకే ఈ శరత్ పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు ఆచరిస్తారు. అలాగే ఈ రోజున శ్రీ మహావిష్ణువును, చంద్రుడిని కూడా పూజిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారము శరత్ పౌర్ణమి తిథి అక్టోబర్ ఆరవ తేదీన మధ్యాహ్నము పన్నెండు ఇరవై మూడు గంటలకు ప్రారంభమై అక్టోబర్ ఏడవ తేదీ ఉదయం తొమ్మిది పదహారు గంటలకు ముగుస్తుంది. ఈ క్రమంలో పౌర్ణమి తిథి అక్టోబర్ ఆరవ తేదీన ప్రారంభం అవుతుంది కనుక అదే రోజు రాత్రి చంద్రదర్శనం ఉంటుంది. కాబట్టి శరత్ పౌర్ణమి ఇరవై ఇరవై ఐదు ఉపవాసము పూజలు అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం రోజు నిర్వహిస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఏడవ తేదీ ఉదయం కూడా ఆచరిస్తారు. ఇది ఆయా ప్రాంతాల ఆచార వ్యవహారాలపై ఆధారపడి ఉంటుంది. అశ్వయుజ మాసంలో వచ్చే పౌర్ణమి శరత్ పౌర్ణమి అంటారు. అమృతం కోసం పాలసముద్రాన్ని మదిస్తున్న సమయంలో అశ్వయుజ మాసం పౌర్ణమి రోజు లక్ష్మీదేవి జన్మించిందని పురాణ కథనం. అందుకని ఈ రోజు అమ్మవారి ఆరాధనకు విశేషమైన రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, చంద్రుని పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కలుగుతాయని చెబుతారు. ఈ రోజు చేసే పూజలో లక్ష్మీదేవికి కమలం పువ్వు, తెల్లటి స్వీట్స్, ఒక కన్ను కొబ్బరికాయను సమర్పించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. అలాగే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ సిద్ధలక్ష్మియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం శుభప్రదం. కొంతమంది ఈ రోజున చంద్రుడిని కూడా విశేషంగా పూజిస్తారు.
శరద్ పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి సోదరుడైన చంద్రుడు పదహారు కళలతో ప్రకాశిస్తాడు. అందుకే ఈ పౌర్ణమిని అత్యంత విశిష్టమైన పౌర్ణమిగా పరిగణిస్తారు. ఈ పదహారు దశలు అనేవి మానవ జీవితంలోని మానసిక ప్రశాంతత, అందం, శక్తి, జ్ఞానం, ఆధ్యాత్మిక పురోగతి వంటి అంశాలకు సంబంధించినవి. అలాగే ఈ రోజున చంద్రకాంతి నుంచి అమృతం కురుస్తుందని శాస్త్రం చెబుతుంది. ఆయుర్వేదం ప్రకారం శరద్ పౌర్ణమి రోజు రాత్రి వేళ చంద్రుని కిరణాలు చాలా శక్తివంతమైనవట. ప్రత్యేక ఔషధ గుణాలను కూడా కలిగి ఉంటాయట. కాబట్టి శరద్ పౌర్ణమి రోజు రాత్రి ఆవు పాలతో చేసిన పాయసం చంద్రకాంతి పడే విధంగా ఉంచి తర్వాత రోజు ఉదయం దాన్ని తినడం అమృతంగా భావిస్తూ తింటారు. ఈ పాయసం తినడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగి శరీరం ఆరోగ్యంగా ఉండడమే కాకుండా సానుకూల శక్తిని అందిస్తుందని బలమైన విశ్వాసం. అలాగే ఈ రోజున పేదలకు ఆహారం, దుస్తులు వంటివి దానం చేయడాన్ని అత్యంత పుణ్యప్రదంగా భావిస్తారు.